రండి.
ఇద్దరు అటు కూర్చుంటున్నారు.
సపోర్ట్.
అంటే ఈ బోన్ కట్ చేస్తారు కదా, 3 మంత్స్ డాక్టర్ వాళ్ళు చెప్తున్నారు.
అవును.
మామూలు 2 నెలలేమో రెగ్యులర్ కంటిన్యూ పెట్టాలి. తర్వాత 2 మంత్స్ ఈ బోన్ వచ్చేదాకా దగ్గిన లేకపోతే నొప్పులు ఎక్కువ రొమ్ము
మీరు కూడా రండి, కూర్చోండి.
ఎందుకంటే అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాదు. కొత్త వెసల్స్ డిసెంబర్ 5వ తారీఖు చేయించాను. సూపర్గా ఉన్నాయన్నీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని క్యాన్సిల్ చేశాను.
ఏ వాకింగ్ కూడా చేయాలండి ఇది.
ఫిబ్రవరి 28వ తారీఖున యశోదకి వెళ్ళి
చేస్తాడుగా ఆయన. 10 ఏళ్ళు అయిందా?
బైపాస్ చేసి
ఇవాళ నుంచి యాక్టివ్గా ఉన్నారు.
బైపాస్ అప్పుడు పలక.
నాకు బైపాస్ నాలుగు వస్తుందండి. అయితే నేను వెళ్ళి డాక్టర్ దగ్గర అసలు అన్నీ బాగున్నాయి, ఈకో కానీ ఈసీ కానీ చాలా.
ఆపండి.
మెయిన్ 3 వెసల్స్లో అయినా 3 వెసల్స్ బ్లాక్ ఉంది. ఒకటి 100%, ఒకటి 8, ఒకటి 9.
షుగర్ ఉంటే
ఎన్నేళ్ళు అయింది అప్పుడు వచ్చాం కదా పలకరిస్తాకి?
10 సంవత్సరాలు అయిపోయింది.
10 ఏళ్ళు అయిందా?
అదే మా ఆవిడ గోడ వచ్చారు.
సింగ్నగర్.
మా ఆవిడ అదే గోడ చేస్తుంది.
ఫ్లైఓవర్ కింద పక్కన.
అసలు మన ఇంటికి వచ్చాడు ఆయన, మన ఇంటికి వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అయిందండి.
10 ఏళ్ళు అయిపోయిందా? ఆయన 50, 40, 50 ఉన్నారు. 100 అనుకుంటే గైడ్లైన్స్ తప్పు. 40, 50 అంటే బ్లాక్ అవుతుంది, స్ట్రోక్ రావడానికి అవకాశం ఉంది. 40, 50. అంటే ఏం లేదు, ట్రీట్మెంట్ తీసుకున్నాం కదా. అంటే ఈ బోన్ కట్ చేస్తారు కదా, 3 మంత్స్ డాక్టర్ వాళ్ళు చెప్తున్నారు. మామూలు 2 నెలలేమో రెగ్యులర్ కంటిన్యూ పెట్టాలి. తర్వాత 2 మంత్స్ ఈ బోన్ వచ్చేదాకా దగ్గిన లేకపోతే నొప్పులు ఎక్కువ రొమ్ము
ఈకో కానీ ఈసీ కానీ చాలా బాగుంది. రోజుకి 8 కిలోమీటర్లు నడుస్తున్నానండి.
ఈకోను.
ఈకో ఇది ఈసీ అన్ని తీశానండి, అన్నీ చాలా బాగున్నాయి.
నేను డిసెంబర్ 5వ తారీఖు చేయించాను. నీకు ఎన్నేళ్ళు అయింది అప్పుడు వచ్చాం కదా పలకరిస్తాకి?
10 సంవత్సరాలు అయిపోయింది.
10 ఏళ్ళు అయిందా?
అదే మా ఆవిడ గోడ వచ్చారు.
సింగ్నగర్.
మా ఆవిడ అదే గోడ చేస్తుంది.
ఫ్లైఓవర్ కింద పక్కన.
అసలు మన ఇంటికి వచ్చాడు ఆయన, మన ఇంటికి వెళ్ళలేదు, ఆయన చూస్తాకి నేను వస్తాను హైదరాబాద్ అయిందండి.
10 ఏళ్ళు అయిపోయిందా? ఏమో మొన్న మొన్నే వచ్చినట్టున్నా.
రిటైర్ అయి 10 ఏళ్ళు అయిందా?
వాళ్ళిద్దరే వెళ్తారు, వాళ్ళిద్దరే వెళ్తారులే, ఎవరు వెళ్ళదు.
ప్యాంట్.
చట్టం ఒక కోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి దాన్ని అనుసరించే కార్యక్రమంలో ఆయన వచ్చి సైన్ చేశారు. ఇక్కడ ప్రెస్లో కూడా ఆయన ఏం మాట్లాడలేదు, నేను మాట్లాడతాను నిన్న జరిగిన సంఘటనకి. సో వారి ఈ ప్రెస్ మీట్కి ఆయన సంబంధం లేదని ముందే నేను డిస్క్లైమర్ నేను ముందు ఇస్తున్నాను.
ఆగండి ఆగండి, వెళ్ళాలి, నేను కూడా వెళ్ళను. మీరు వెళ్ళండి సార్, మీ ఇద్దరు వెళ్ళండి.